డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవడానికి కోయంబత్తూర్ నుంచి మంగళగిరికి పాదయాత్ర చేస్తున్న పవన్ కళ్యాణ్ వీరాభిమాని భారతి నేడు కావలికి విచ్చేయడం జరిగింది. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు జనసేన నియోజకవర్గం coordinator Tirumala Shetty Sudheer, I T coordinator Balu, Sadhu Sridhar తదితరులు ఆమె యోగక్షేమాలను అడిగి తెలుసుకుని ఆమె వెంట కొద్దిసేపు నడిచి క్షేమంగా భారతిని పంపించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు బెల్లంకొండ మస్తాన్, అగిస్టిన్, మంగళగిరి శ్రీను, వినయ్ కుమార్, శ్రీహరి, వీర మహిళలు కొప్పుల లక్ష్మి, ప్రసన్న, హెలెన్ లిఖిత, సాహితీ, ప్రసన్న, ఆమని తదితరులు పాల్గొన్నారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జన.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరి, మా వీర మహిళ కోయంబత్తూరు నుండి మంగళగిరి వరకు పాదయాత్ర చేసుకుంటున్న మా భారతి, మా సోదరి ఈరోజు దానిలో భాగంగా కళ్యాణ్ గారిని కలవటానికి మంగళగిరి వెళ్తుండగా ఆయన గత నాలుగు రోజులుగా ఆయన మహారాష్ట్రలో ఉండటం, ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉండటం, అక్కడ లేకపోవటం, మళ్ళీ తిరుమల ప్రయాణించి నేరుగా తిరుమల వెళ్ళి ఆయన గెలిస్తే తిరుమల వస్తానని మొక్కున్న మా సోదరి వెళ్ళి మొక్కు తీర్చుకొని మళ్ళీ ఆయనకు ఆ మంగళగిరి వచ్చారని తెలుసుకొని ఆవిడ మళ్ళా ఎక్కడైతే కావలిలో ఆగిన తర్వాత అక్కడి నుంచే మళ్ళా ప్రయాణం మొదలుపెట్టడంలో భాగంగా ఈరోజు మా కావలి నుండి మా సోదరి ఇప్పుడు బయలుదేరడం జరిగింది. దీంట్లో ఈమె చిత్తశుద్ధి చాలా గొప్పమైన విషయం. ఒక నాయకుడు గెలిచిన తర్వాత కోయంబత్తూరులో తను చెప్పాలనుకున్న సమస్యలు కళ్యాణ్ గారు మాత్రమే తీర్చగలరనే ఆలోచనతో తన మొక్కుతో పాటు కలియుగ దైవం వంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అలాగే ఈమె దేవుడిగా భావించే కళ్యాణ్ గారిని కలుసుకోవాలని ఈమె సంకల్పం చాలా గొప్పది. ఈమె ఈరోజు బయలుదేరి గత రెండు మూడు రోజుల్లో కళ్యాణ్ గారిని కలవబోతుంది. అక్కడ ఆమెని కలిసి ఆయన కలిసి కోయంబత్తూరులో కానివ్వండి, మహిళలపై జరుగుతున్న ఇబ్బందులు కానివ్వండి ఆయనకు చెప్పుకోవాలని, ఈమె వెళ్తున్న సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈమె ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడి నుంచి ఒంగోలు కానివ్వండి, అలాగే మార్టూరు, చిలకలూరిపేట, ఇక్కడి నుంచి కనెక్టింగ్ ఎవరైతే మా జన సైనికులు ఉన్నారో ఈమెను రిసీవ్ చేసుకొని ఈమెకి అకామిడేషన్ ఇస్తున్నారు. అందరూ ఆల్రెడీ సెట్ అవుట్ అయ్యారు. ఈమె అక్కడికి వెళ్ళి కళ్యాణ్ గారి దగ్గర కలవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.